మాయమాటలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అన్నదాతల పట్ల వివక్ష చూపుతోందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. రుణమాఫీపై ఆంక్షలు విధించి రైతులను ఇబ్బందులకు గురి చేయడం సిగ్గుచేటని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని ప్రజలు గ్రహిస్తున్నారని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ గోడును వెళ్లబోసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి మాట్లాడారు. అధికారంలోకి రాకముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతుకు 2 లక్షలు రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయకుండా ఆంక్షలు విధించడం ఏంటని ప్రశ్నించారు. 2 లక్షల పైన రుణాలు తీసుకున్న రైతులకు నేటికి రుణమాఫీ కాలేదని, రేవంత్ రెడ్డి మాటలు నమ్మి రుణాలు తీసుకున్న అన్నదాతలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీ చేశామని గొప్పలు చెప్పుకునే దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డికి రైతులు చేస్తున్న ధర్నా కనిపించడం లేదా అని సూటిగా ప్రశ్నించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీని ప్రతి అన్నదాతకు వర్తింపజేయాలని, లేకుంటే సెక్రటేరియట్ ను ముట్టడిస్తామని తేల్చి చెప్పారు. అనంతరం పలు డిమాండ్లతో వినతి పత్రాన్ని తహసీల్దార్ కార్యాలయంలోని అధికారులకు రైతులతో కలిసి అందజేశారు.
ఓ కాంగ్రెస్ నాయకులారా, ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మంత్రులారా, ముఖ్యమంత్రి గారు, ఒక్కసారి మిరుదొడ్డి మండలానికి వచ్చి ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు రుణమాఫీ కాలేదని చెప్పేసి 1000 మంది రైతులు కేవలం 10 ఊర్లకెళ్ళి రావడం జరిగింది. మరి నిజంగా నువ్వు 100కు 100% రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈరోజు ఇంతమంది రైతులు రోడెక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది? నిన్ను బండబూతులు తిట్టాల్సినటువంటి అవసరం ఏమున్నదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా. ఈరోజు మిరుదొడ్డిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ గేట్లు దాటుతాయి. గేట్లు దాటేంత వరకు కూడా చూసుకుంటే ఏ ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ రైతు ఉద్యమం ఖచ్చితంగా నియోజకవర్గ కేంద్రాలకు పాకుతుంది, జిల్లా కేంద్రాలకు పాకుతుంది, రాష్ట్ర రాజధానికి కూడా ఈ ఉద్యమాన్ని పాకించేంత వరకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేము రైతులకు అండగా ఉంటాం.